Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు కాకరకాయతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కాకరకాయలన్నింటినీ కూడా ఇలా శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా కాకరకాయలన్నింటినీ కూడా పొట్ట భాగంలో మధ్యలో చీల్చుకుంటూ అన్నింటినీ కూడా ఒకేలాగా కోసుకోవాలి. మధ్య మధ్యలో కాకరకాయ ఎక్కడైనా పుచ్చులున్నాయా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. ఎందుకు అంటే ఒక్కోసారి కాకరకాయలో కూడా పుచ్చులు ఉంటున్నాయి. అందువల్ల మనము జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని కాకరకాయలు కూడా ఒకే విధంగా కోసుకుంటేనే బాగుంటుంది. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ కోసుకోకూడదు. అలాగే కాకరకాయలో ఎక్కడైనా పండు కాకరకాయలు కనుక ఉంటే వాటిని తీసివేయండి. ఎందుకంటే అవి చేస్తే అంత రుచిగా ఉండదు కాబట్టి వాటిని తీసేయాలి. అన్ని కాకరకాయలు సిద్ధం చేసుకున్నాక నూనె బాగా కాగాలి. నూనె బాగా కళపెళ్ళాడాక అందులో కాకరకాయ ముక్కలు వేసి వాటిని వేయించాలి. మొదటగా కాకరకాయల్ని హైలో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో ఒక 5 నిమిషాలు వేగాక అప్పుడు మంటని సిమ్లో మీడియంలో పెట్టుకొని కాకరకాయలన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఈలోపు మిశ్రమం చూద్దాము. ముందుగా కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని బాగా కచ్చాపచ్చాగా గుండ్రాయితో కానీ మీ దగ్గర ఏది ఉంటే దానితో వాటిని బాగా దంచుకోవాలి. బాగా కచ్చాపచ్చాగా మనకి మెత్తని ముద్దలా ఉండాలి. అప్పుడే దీనికి మంచి రుచి వస్తుంది. వాటిని అన్నిటినీ కూడా బాగా రుద్దుకున్నాక, బాగా దంచుకున్నాక వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో 3 స్పూన్లు ఉప్పు, అలాగే 2 స్పూన్లు 3 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కాచినటువంటి నూనె ఒక 2 స్పూన్లు వేసుకొని దానిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. అలా కలిపితేనే మనకి రెసిపీకి మంచిగా ఉంటుంది. కాబట్టి బాగా కలుపుకోండి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఆ కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు కాకరకాయలు అన్నిటినీ కూడా మళ్ళొకసారి వేయించుకోండి కలుపుకుంటూ. కాకరకాయలు బాగా వేగాక అప్పుడు మంటని సిమ్లో పెట్టేసి కాకరకాయలన్నింటినీ కూడా తీసివేయాలి. కాకరకాయలన్నీ కూడా బాగా వేగాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి కాకరకాయలన్నింటినీ కూడా బాగా సిమ్లోనే వేపుకోండి. హైలో పెట్టి వేయించితే అవి పైన నల్లంగా బాగా మాడిపోయినట్టుగా అయ్యి లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయి. అవి తినడానికి కూడా అస్సలు బాగోవు. అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మంచిగా లోపల వరకు మంచిగా వేగుతుంది. ఇప్పుడు లోపల వేయించుకున్నటువంటి కాకరకాయలను కొద్దిగా చల్లారిన తర్వాత తీసుకొని మనం కలుపుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని కాకరకాయలో పెట్టి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. చూసారా కాకరకాయ లోపల ఎంత బాగా వేగిందో? అలాగే వేగాలి, లేదు అంటే కాకరకాయ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. కాకరకాయలు మనకి ఆరోగ్యానికి చాలా మంచివండి. మనము చేదుగా ఉంటాయని చాలామంది వాటిని తినకుండా అలాగే ఉంచేస్తాము. ఇలా చేసి పెట్టండి ఒక్కసారి. ఒక్కసారి అంటే ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు కూడా ఇలాగే చేసి పెట్టండి మాకు అని అందరూ అడుగుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.